ప్లీజ్ ఒక పది నిమిషాలు మీకు కొంచెం క్లూ. సీనియర్ మోస్ట్ అయినా.
మ్యాటర్ తెలుసుకోవాలి కదా, ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతమంది వచ్చారు,
నా ఇంతకు వచ్చింది వాస్తవేనా?
ఏంది సీసీ కెమెరాలు ఉన్నాయి, రాకపోతే మీరు స్టాఫా?
వాళ్ళు వచ్చింది వాస్తవేనా? సురేష్ సురేష్ సురేష్
మనం ఇక్కడున్న భార్గవి ఆటోమొబైల్స్ మారుతి సుజుకి షోరూంలో అర్లీ మార్నింగ్ మూడు గంటలకి ఒక నలుగురు వ్యక్తులు ఇట్లా ఫ్రంట్ డోర్ గుండా వచ్చేసి లోపలికి వెళ్ళి లోపల ఉన్న బాలాజీ అనే వ్యక్తిని తాళ్లతో కట్టేసి తర్వాత క్యాష్ చెస్ట్ బయటికి తీసుకెళ్ళి ఆ రైల్వే ట్రాక్ దగ్గర పగలగొట్టి అందులో ఉన్న three lakhs seventy five thousand తీసుకొని పోవడం జరిగింది. అందులో భాగంగా దర్యాప్తు చేస్తున్నాము. సీసీ ఫుటేజెస్ అన్నీ ఉన్నాయి, డెఫినెట్గా డిటెక్ట్ చేస్తాము. ఇంకా లాస్ట్ బిఫోర్ అర్లీ మార్నింగ్ కూడా మనకు తిరుచానూరు లిమిట్స్లో ఇదే ఓనర్ది భార్గవి ఆటోమొబైల్స్లో జరిగింది. మేమైతే నైట్ అంతా తిరిగి ఈవెన్ ఈ ఇక్కడికి వచ్చి కూడా సెక్యూరిటీ వాళ్ళని మా ఎస్ఐ గారు వన్ ఓ క్లాక్ వచ్చారు, నేను వన్ థర్టీకి వచ్చాను. వాళ్ళని అలర్ట్ చేశారు, ఫొటోస్ కూడా తీసుకున్నారు సెక్యూరిటీ వాళ్ళు. సెక్యూరిటీ వాళ్ళు ఇద్దరే ఉండడం వల్ల కొద్దిగా వాళ్ళు నిద్ర మత్తులో ఉన్నందువల్ల వాళ్ళు ఎదురుగానే వీళ్ళు సీసీ ఫుటేజెస్ ప్రకారము వాళ్ళు ఎదురుగానే లోపలికి ఎంట్రీ అయ్యారు. దానికి తోడు ఇది రిపేర్ ఉన్నందువల్ల ఓపెన్లోనే ఉంది, వాళ్ళేమీ పగలగొట్టి లోపలికి ఎంట్రీ కాలేదు. ఈ సెక్యూరిటీ యాంగిల్లో కూడా not only Bhargavi automobiles, మిగతా షోరూమ్స్, ఏటీఎమ్స్, తర్వాత డీజిల్ బంకులని కొద్దిగా సెక్యూరిటీ ఇంప్రూవైజ్ చేసుకొని ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగకోకుండా చూసుకోవాలని ఈ మీడియా పరంగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇదేమన్నా గ్యాంగా సార్? ఇదేమన్నా చెప్ప సెపరేట్ గ్యాంగ్ ఏమన్నా?
అంటే మనకున్న బేసిక్ ఇన్ఫర్మేషన్కి ఇది మధ్యప్రదేశ్ గ్యాంగ్ అని తెలిసింది. దానికి ఇంకా పూర్తిగా కన్ఫర్మేషన్ కావాలి. బట్ మేము ఆ డిటెక్షన్ యాంగిల్లో మా పార్టీస్ డి డిప్లాయ్ చేయడం జరిగింది. డెఫినెట్గా వాళ్ళని పట్టుకుంటామండి.
సార్, ఎన్ని గంటల ప్రాంతంలో జరిగింది?
సీసీ
ఇది మనకి షోరూంలోకి వాళ్ళు early morning three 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 hours four minutes entry అయ్యారు. బయటికి త్రీ ట్వంటీ ఫోర్కి బయటికి వెళ్ళారు.
బాలాజీ అతను ఎందుకు ఆ టైంలో?
ఏంటి ఏంటి
బాలాజీ అతను ఎందుకు ఆ టైంలో ఉన్నాడు?
బాలాజీ అనే వ్యక్తి దీంట్లో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నారు. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఆ ఇంట్లో ఏదో చిన్న డిస్టర్బెన్స్, ఫ్యామిలీతో డిస్టర్బెన్స్ ఉన్నందువల్ల ఆయన టూ ఓ క్లాక్ ఆ మధ్య వచ్చి లోపల పండుకున్నారని చెప్తున్నారు.
ఆ టైంకి?
ఆ యాంగిల్లో కూడా మేము విచారిస్తాం ఎంతవరకు అది జెన్యూన్ అనేది. ఇంకా
సీసీ కెమెరా చూశారు కదా సార్, వాళ్ళు చే ఆ గ్యాంగ్ అని మీకు ఏమన్నా అర్థం?
అంటే సీసీ ఫుటేజెస్లో ఫేసెస్ ఫేస్లు అయితే మాకు కనిపిస్తున్నాయి. నలుగురు అయితే ఎంట్రీ అయ్యారు. అందులో ఒకరు మాత్రమే మాస్క్ పెట్టుకోవడం జరిగింది. మిగతా ముగ్గురు మాస్క్స్ ఏం పెట్టుకోలేదు. అది వాళ్ళు ఎవరు అనేది మేము ఈ ఫింగర్ ప్రింట్స్, తర్వాత డాగ్ స్క్వాడ్ ఇవన్నీ పిలిపించాము. ఇక్కడ ఇన్ కేసు వాళ్ళకి ఆల్రెడీ క్రైమ్ హిస్టరీ ఉంటే మనకి ఫింగర్ ప్రింట్స్ ఇక్కడ దొరికిన ఫింగర్ ప్రింట్స్తో మనము టాలీ చేస్తాము. వాళ్ళ ఐడెంటిటీ కూడా మనకు తెలుస్తుంది. డెఫినెట్గా వర్కౌట్ చేస్తామండి.
Thank you.
Okay.
Himalaya public school ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్డి హజీరా మహీన్ ఐదు వందల తొంభై మూడు, జి పురంధేశ్వరి ఐదు వందల తొంభై ఒకటి, బి జోష్యా ఐదు వందల తొంభై ఒకటి, టి ఆకాంక్ష ఐదు వందల తొంభై ఒకటి, బి దీక్షిత ఐదు వందల తొంభై ఒకటి.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను హిమాలయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మూలాపేటలో పదో తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన పదవ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. The Himalaya English medium high school, formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.